శివపై చందు అటాక్ చేయిస్తాడు. చందు మనుషులు గన్తో శివని కాలుస్తారనే సమయానికి సౌందర్య అసిస్టెంట్ వర్మ వచ్చి చందు తలపై గన్ గురిపెడతాడు. శివ చందుని కొడతాడు. సౌందర్యని చిన్నపిల్ల అని శివ అనటంతో సౌందర్య గింజుకుంటుంది. శివ తన విల్లాలో టీ తాగుతూ సంపత్ గురించి ఆలోచిస్తుంటే టీ కప్పు కిందపడి పగులుతుంది. నేను టీ కప్పై ఎలా కంట్రోల్ తప్పాను అని ఆలోచిస్తున్నాడు శివ. ఇదేమైనా చెడు జరగడానికి సంకేతమా అని అనుకోగానే శివ మనసు బాధగా మారింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఏమైనా సమస్యుందా అని ఆలోచిస్తున్నాడు శివ. అలా అనుకోగానే అతని మనసంతా చాలా డిస్టర్బ్డ్గా అనిపించింది. సరిగ్గా అదే సమయంలో అజంతా హోటల్ లాస్ట్ ఫ్లోర్లో అక్కడి హోటల్ ఓనర్ పర్సనల్ రూమ్, అతని ఆఫీస్ ఉంటాయి. పర్సనల్ రూంలో ఉన్న లాకర్ని గన్తో కాల్చి ఓపెన్ చేశాడు ఓ వ్యక్తి. పక్కన మరో ఇద్దరు జెంట్స్, ఒక లేడీ ఉన్నారు. వాళ్ళ మొహాలలో క్రూరత్వం క్లియర్గా తెలుస్తుంది. అతను లాకర్లో ఉన్న గోల్డ్ని, క్యాష్ని అన్నిటినీ తీసి అక్కడే ఉన్న టేబుల్పై పెడుతున్నాడు. ఈ అమౌంట్, గోల్డ్ ఇవన్నీ ఇక్కడున్నట్లు శివకి తెలుసా అని అడిగింది అక్కడున్న ఆమె. హోటల్ వాడి పేరుపై రిజిస్ట్రేషన్ చేసినప్పటికీ వాడెప్పుడూ ఈ హోటల్కి రాలేదు. అలాంటిది ఇక్కడ ఈ నిధి ఉన్నట్లు వాడికెలా తెలుస్తుంది అన్నాడు అతను. మనం వెంటనే ఆ శివని చంపేయాలి, లేదంటే వాడు మనకి అడ్డు రావచ్చు అన్నది ఆమె. వాడెక్కడున్నాడో తెలుసుకోవాలంటే ముందు మనకి సెల్వ జాడ తెలియాలి. అన్ని బుల్లెట్లు దిగినా కూడా ఇంకా ఆ సెల్వ ప్రాణాలతో ఎలా బయటపడ్డాడో తెలియటం లేదు. సిటీలోని అన్ని హాస్పిటల్స్ వెతికించాను, కాని సెల్వ జాడ తెలియటం లేదు అని అసహనంగా అన్నాడు అతను. అవును నిజమే, ముందా సెల్వని చంపేస్తే కాని శివకి మన విషయాలు ఏవీ తెలియకుండా ఉంటాయి. అయినా ఇప్పటికీ అతని శరీరంలో బుల్లెట్స్ ఉండే ఉంటాయి. అవే అతనిని రోజురోజుకు కాస్త కాస్త చంపేస్తాయి అని వికృతంగా అన్నది ఆ మహాతల్లి. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో డిస్ప్లే మీద నేమ్ చూసి రౌడీల నుంచి కాల్ అని అర్థమవ్వగానే వెంటనే లిఫ్ట్ చేశాడు. అవతల వాళ్ళు, ఇక్కడ కూడా ముసలోడు లేట్ సార్ అన్నారు. మీరిలా లేటుగా వెళ్తే అలానే ఉంటుంది. గాయాలతో ఉన్న ముసలివాడు గంట గంటకి స్థలాలను మారుస్తుంటే మీరేం చేస్తున్నారు అని వాళ్ళని అరిచి, చూడండి, మీరు వెంటనే సెల్వని కనుక్కోవాలి. అతను కనుక ఆ శివని కలిస్తే మన ప్లాన్ అంతా అప్సెట్ అవుతుంది రెండు భాగాలుగా విడిపోయి శివని సెల్వని ఒకేసారి వెతకండి అని ఫోన్ పెట్టేసిన అతను ఎదురుగా ఉన్న స్త్రీ వైపు చూసి, ఈ గది వైపు ఓ కన్నేసుంచు, అలానే ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే చంపేయండి అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. వెలుగు తర్వాత చీకటి, చీకటి తర్వాత వెలుగు, ఇలా రాత్రి తర్వాత తెల్లవారడం సహజం. మరో రోజు వచ్చి చేరింది ఈ ప్రపంచానికి. Shiva తన విల్లా నుంచి స్టార్ట్ అయ్యాడు. అతని ఫేస్ ఎప్పట్లానే ఉంది. కాని అతని కళ్ళు మాత్రం నిద్రలేమికి గురైనట్లు ఉన్నాయి. అతనికి తెల్లవారుజామున ఫోన్లో వాయిస్ మెసేజ్ వచ్చింది. సిటీలోనే పాత బస్తీలో మసీద్ వెనుకున్న సందులోని పాతబడిన ఇంట్లో కలుద్దాం, నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను అని ఆ మెసేజ్ సారాంశం. అన్నోన్ నెంబర్ నుంచి వచ్చిన ఆ మెసేజ్ ఎవరిదని Shiva ఆలోచిస్తూ ఉండగా క్యాబ్ ఫ్రంట్ మిర్రర్ నుంచి 100 మీటర్ల దూరంలో ఉన్న బ్లాక్ కలర్ ఆడి కార్ని చూశాడు. ఆ కార్ని చూడగానే అతనికి నవ్వొచ్చింది. అతను టాక్సీ డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఒక చిన్న గల్లీలోకి తీసుకుని వెళ్ళాడు. ఆ గల్లీ నుంచి ఆ కార్ బయటకు వచ్చి ఆడి కార్ ముందు ఆగింది. ఆడి కార్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు షాక్ అయ్యారు. Shiva మనల్ని కనుక్కున్నాడు అన్నాడు శర్మ. అవునేమో అన్నాడు వర్మ. సౌందర్య సూచన ప్రకారం ఆ ఇద్దరూ 2 రోజుల నుంచి శివని ఫాలో అవుతూ ఉన్నారు. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే ఎదురుగా ఆగిన కారులో నుంచి డ్రైవర్ దిగివచ్చి శర్మ వైపు చిరునవ్వుతో చూశాడు. వర్మ శర్మ అయోమయంగా చూశారు. గుడ్ మార్నింగ్, నా కార్లో వచ్చిన బాస్ మీకు ఈ నోట్ పాస్ చేయమని అన్నారు అని డ్రైవర్ నవ్వుతూ ఓ చిన్న కాగితం వాళ్ళకి ఇచ్చాడు. ఆ పేపర్ తీసుకుంటూ, సార్ ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు వర్మ. ఏమో నాకు తెలియదు, మధ్యలోనే కార్ దిగి వెళ్ళిపోయారు. మీరతని ఫ్రెండ్సే అంట కదా, కాల్ చేసి కనుక్కోండి అని టాక్సీ డ్రైవర్ నవ్వుకుంటూ తన టాక్సీలో వెళ్తూ చేతిలో ఉన్న 1000 రూపాయలు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ చీటీ ఆ కార్లో వాళ్ళకివ్వమని 1000 రూపాయలిచ్చి దిగి వెళ్ళిపోయాడు Shiva. రోజంతా కష్టపడినా కూడా అన్ని డబ్బులు రావు కదా అనుకున్నాడు ఆ డ్రైవర్. వర్మ శర్మ షాక్ నుంచి తేరుకొని ఆ పేపర్ ఓపెన్ చేశారు. అందులో ఒక చిన్న వాక్యం మాత్రమే ఉంది. మీరిద్దరూ ఈ రోజుకి బ్రేక్ తీసుకొని వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని ఉంది ఆ చీటీలో. అది చూడగానే వాళ్ళకి అవమానంగా అనిపించింది. మనం అతన్ని ఫాలో చేస్తున్నామని శివకి తెలిసిపోయింది. Shiva మిస్ అయ్యాడు. ఇప్పుడేం చేద్దాం వర్మ? జ్యోతి టవర్స్కి వెళ్ళి చూద్దామా అన్నాడు శర్మ.
కాదు, ముందు మనం వెళ్ళి సౌందర్య మేడంకి విషయం చెప్పాలి అని సీరియస్గా అన్నాడు వర్మ. శర్మ వర్మ పేర్లు చూడటానికి ట్రెడిషనల్గా ఉన్నా ఇద్దరూ ఫేమస్ ప్రొఫెషనల్ కిల్లర్స్. ఎంత రిస్క్ అయినా వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. అలాంటిది ఈరోజు ఈ చిన్న విషయంలో తమ కాన్ఫిడెన్స్ని కోల్పోయారు. ఇప్పుడు సౌందర్య ముందుకు వెళ్ళి ఎలా నిలబడాలి అని వాళ్ళు చాలా బాధగా ఆమె దగ్గరకు బయలుదేరారు. Shiva పాత బస్తీకి వచ్చాడు. అక్కడ్నుంచి మసీదు వెనక ఉన్న సందులో పాడుబడిన ఇంటి ముందు ఆగాడు. ఆ ఇల్లు చాలా పాతది. అక్కడక్కడ పెచ్చులు ఊడిపోయి కళావిహీనంగా ఉంది. ఆ ఇంటి తలుపు నెట్టుకొని లోపలికి వెళ్ళాడు. కింద ఫస్ట్ ఫ్లోర్ అంతా వెతికాడు. ఎక్కడా ఏ జాడా కనిపించలేదు. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాడు. అక్కడ ఒక గదికి తలుపులు వేసి ఉంది. ఆ తలుపులు నెట్టి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఓ ముసలి వ్యక్తి ఉన్నాడు. అతను సెల్వరాఘవన్. అతను శివని చూడగానే, శివబాబు, నేనిక్కడున్నాను అని వణుకుతూ అన్నాడు. అప్పటికే అతని మొహం చాలా నీరసంగా రక్తం కారుతూ ఉంది. అతను పురుషోత్తం ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. అతని లైఫ్ అంతా కూడా పురుషోత్తం ఫ్యామిలీ కోసమే అంకితం చేశాడు. Shiva అతనిని చూడగానే, చాచా, ఎందుకు నన్ను వెతుక్కుంటూ వచ్చావ్ అని అడిగాడు. లాస్ట్ టైం Shiva సంపత్ని కలిసినప్పుడు కూడా ఇతను రాలేదు. అలాంటిది ఇప్పుడొచ్చి ఇలాంటి ప్లేస్లో తనని రహస్యంగా ఎందుకు కలవాలి అనుకున్నాడో శివకి అర్థం కాలేదు. శివబాబు, చెప్పాలంటే ఇది చాలా పెద్ద కథ. నాకంత సమయం లేదు. నువ్వు ఇప్పుడే హైదరాబాద్ వదిలి, కాదు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపో. నీకోసం టికెట్ కూడా రెడీగా ఉంది. నువ్వు లైఫ్ అంతా విదేశాల్లో హ్యాపీగా లీడ్ చేయడానికి కావలసినంత డబ్బుంది అని కంగారుగా అన్నాడు సెల్వ. What you mean అని మొహం చిట్లించి అన్నాడు Shiva. సెల్వ మొహం పాలిపోయింది. అతను చాలా బలహీనంగా ఉన్నాడు. ఇప్పుడో ఇంకాసేపట్లోనో చచ్చిపోతాడేమో అని అనిపిస్తుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.